నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEMలో లొకేట్ అయిన కొత్త two bhk flat అండి. ఇదంతా హాల్ వస్తుంది. సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్ అవుతుందండి. మంచి లైటింగ్ సెటప్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. Tubelight model, rope model lightings. ఇదంతా మనకి డైనింగ్ వస్తుంది. డైనింగ్ దగ్గర కూడా మంచి సింపుల్ డిజైన్ తీసుకున్నారు. ఎక్కువ లైట్లు పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. ఈ చివరిలో మనకి యూటిలిటీ మోడల్ వచ్చింది. కంప్లీట్గా అయితే వెంటిలేషన్ వస్తుంది. ఇది పూజా రూమ్ వస్తుందండి. ఇది కిచెన్ కమ్ యూటిలిటీ వచ్చింది. ఒక స్ట్రాంగ్ అటక్ కూడా కనిపిస్తుంది. కిచెన్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇది యూటిలిటీ స్పేస్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్ అండి. సెల్లార్ పైన ఒకటో ఫ్లోరు, దాని పైది ఇది. సెల్లార్ పైది గ్రౌండ్ అంటే ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ కనిపిస్తుంది. విండోస్ అన్నీ కూడా గ్రానైట్ యూజ్ చేస్తున్నారు. విండోస్కి ఫ్రేమింగ్ అంతానే. బాత్రూమ్ సైజు లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. వాల్ మౌంటెడ్ కమోడ్స్ అయితే తీసుకుంటున్నారు. సీలింగ్ కూడా పైన డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. QUALITY పరంగా, కన్స్ట్రక్షన్ పరంగా టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పచ్చు. ఇది మరొక బెడ్రూము. ఇందులో కూడా సీలింగ్ వర్క్ డిఫరెంట్ మోడల్ తీసుకున్నారు. రెండు బెడ్రూమ్స్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో వచ్చాయి. రెండాట్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ చేసి ఇంకొక ఫోర్ బై సిక్స్ లేకపోతే సిక్స్ బై సిక్స్ బేస్మెంట్ చేసేంత స్పేస్ అయితే మిగులుతుందండి. అటాచ్డ్ బాత్రూంలో కూడా అన్నీ కూడా వాల్ మౌంటెడ్ తీసుకున్నారు. ఈ two bhk కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఒకటే ఫ్లాట్ అయితే మిగిలి ఉంది. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. కిందన మోర్ అని ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడు అది క్లిక్ చేస్తే చాలా విషయాలు అయితే అక్కడ కనిపిస్తాయి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. కాంటాక్ట్ నెంబర్ని సేవ్ చేసుకుంటే ఫర్దర్గా వాట్సాప్లో గ్రూప్స్లో పెట్టినప్పుడైతే మీకు కొత్త నోటిఫికేషన్స్ వస్తాయండి. ఏదైనా ప్రాపర్టీ వస్తే దయచేసి సేవ్ చేసుకోండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.